ప్రకాశం జిల్లా మార్కాపురంలో శతాబ్దాల నాటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ కోనేరు వద్ద స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించారు. ప్రధాని నరేంద్ర మోడీ పిలుపుతో ఒకరోజు ఒక గంట శ్రమ నినాదానికి స్పందిస్తూ టీడీపీ నాయకులు కందుల రామిరెడ్డి, మున్సిపల్ అధికారులు, స్థానిక ప్రజలు కలిసి శుభ్రత కార్యక్రమంలో భాగమయ్యారు. కోనేరులో వ్యర్థాలు పడవేయడం, నీటిని కలుషితం చేసి దోమలు పెరగడంతో ఆరోగ్య సమస్యలు వస్తున్నాయని రామిరెడ్డి హెచ్చరించారు. మున్సిపల్ అధికారులు భవిష్యత్తులో క్రమం తప్పకుండా పర్యవేక్షణ హామీ ఇచ్చారు.
అన్న అన్న.
అందుబాటులో లేని కారణంగా అధికారులు అందరి సమక్షంలో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. మన పరిసరాల్ని మనమే శుభ్రంగా ఉంచుకోవాలి. ఈ కోనేరు మన పురాతనమైన కోనేరు, లక్ష్మీ చెన్నకేశవ స్వామి గారి బ్రహ్మోత్సవాలకు కానీ అన్ని కార్యక్రమాల్లో కానీ మన కో కోనేరు విశిష్టత గల కోనేరు కాబట్టి పరిసరాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ మన పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని చెప్పి, అలాగే కోనేరులో ఎటువంటి వ్యర్థాలు వేయొద్దని చెప్పి కోరుతూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని అందరము స్వచ్ఛందంగా పాల్గొని చేయాలని చెప్పి చేస్తున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.